Oven beater లేకుండానే ఇంట్లో ఈజీగా బ్రౌనీ ఎలా తయారు చేయాలో చూద్దాం. స్పాంజీగా టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. బౌల్లోనికి జల్లెడ పెట్టుకుని కప్పు మైదా, 3 table spoon cocoa powder, half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకుని ఇవన్నీ జల్లించుకొని పక్కన పెట్టుకోవాలి. కేక్ గిన్నెకి కొద్దిగా నూనె అప్లై చేసుకుని తర్వాత కొద్దిగా మైదా పిండి వేసుకుని గిన్నె పట్టేట్లు అప్లై చేసుకున్న తర్వాత పేపర్ వేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఇసుక లేదా సాల్ట్ వేసుకుని స్టాండ్ పెట్టి 10 నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ప్రీ హీట్ చేసుకోవాలి. మిక్సీ జార్లోనికి హాఫ్ కప్ పంచదార వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న పంచదారలోనికి 3 కోడిగుడ్లు పగలగొట్టుకుని వేసుకుని కొద్దిగా చాక్లెట్ వేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ నుగరొచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇలా నుగరొచ్చేంత వరకు మిక్సీ పట్టుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. డార్క్ చాక్లెట్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఇది ఆల్రెడీ సూపర్ మార్కెట్లో అలాగే ఆన్లైన్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. ఇక్కడ నేను కప్పు డార్క్ చాక్లెట్ని కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత 100 గ్రాముల బటర్ని కూడా వేసుకోవాలి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని సగానికి వాటర్ పోసుకుని, వాటర్ పోసుకున్న గిన్నె పైన మనం బటర్ అలాగే చాక్లెట్ వేసుకున్న గిన్నె పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చాక్లెట్ని కరిగించుకోవాలి. ఒక 4-5 నిమిషాల్లో చాక్లెట్ పూర్తిగా కరిగిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. చాక్లెట్ కరిగించిన దాంట్లో మనం మిక్సీ పట్టుకున్న గుడ్లను కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత మనం జల్లించుకున్న పిండి ఉంది కదా, దాన్ని కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఒకటే డైరెక్షన్లో మిక్స్ చేస్తూ కలుపుకోవాలి. పిండి అంతా ఒకేసారి పోయకుండా కొద్ది కొద్దిగా పిండిని వేసుకుంటూ కలుపుకోవాలి. ఒకసారి ఇంట్లోనే ఈజీగా ఇలాగా చాక్లెట్ బ్రౌన్ తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అనేది చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి. అలాగే వీడియో పైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ బ్రౌనీ అనేది స్పాంజీ స్పాంజీగా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే డార్క్ చాక్లెట్ మీకు కావాలంటే కనుక ఇంకొద్దిగా ఎక్కువ అనేది యాడ్ చేసుకోవచ్చు. అలాగే చాక్లెట్ ఎసెన్స్ బదులుగా 2-3 ఇలాచి కూడా మిక్సీ పట్టేటప్పుడు యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ గిన్నెలోనికి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇందులో పాలు కానీ ఏం పోయినవసరం లేదు. ఆల్రెడీ బ్యాటర్ అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి సరిపోతుంది. ఒక 2-3 సార్లు ట్యాప్ చేసిన తర్వాత కొద్దిగా కట్ చేసుకున్న చాక్లెట్ని పైన వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేవచ్చు. వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. మనం ప్రిహీట్ చేసుకున్న గిన్నెలోనికి కేక్ గిన్నె పెట్టుకుని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 20 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. తర్వాత సిమ్లో పెట్టుకుని 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి. కేక్ బేక్ చేసేటప్పుడు ఆవిరి వెళ్లకుండా క్లోజ్ చేసుకోవాలి. నేను 20 నిమిషాల తర్వాత చూపిస్తాను. స్పూన్ లేదా చాక్ అనేది మధ్యలో గుచ్చుతే చాక్ అనేది క్లీన్గా రావాలి. మీకు కనుక రాకపోతే కనుక మరొక 10 నిమిషాల పాటు బేక్ చేసుకోవాలి.
నేను మరొక 10 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను. కేక్ మధ్యలోకి స్పూన్ అనేది గుచ్చితే స్పూన్ అనేది క్రీమ్ వచ్చింది కాబట్టి స్టవ్ ఆఫ్ చేసి పూర్తిగా చల్లగయ్యేంత వరకు పక్కన పెట్టుకోవాలి. ఇలా చల్లగా అయ్యేటప్పుడు పైన ఏదైనా నాప్కిన్ వేసుకుంటే కనుక ఆవిరి అనేది పోకుండా స్పాంజీ స్పాంజీగా టేస్ట్ అనేది బాగుంటుంది. పూర్తిగా చల్లగైన తర్వాత చాకు పెట్టి ఇలా చుట్టూ అంచులు అంటే కనుక కేక్ అనేది ఈజీగానే వస్తుంది. ఇప్పుడు ఎలా అయినా తినవచ్చు. దీనిపైన నేను కొద్దిగా కరిగించిన చాక్లెట్ అనేది వేస్తున్నాను టేస్ట్ కోసం. మీకు ఇష్టం లేకపోతే కనుక స్కిప్ చేసేవచ్చు. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో కట్ చేసుకోవడమే. ఈ చాక్లెట్ వేసుకున్న తర్వాత ఒక 10 నిమిషాల పాటు అలా వదిలితే కనుక చాక్లెట్ అనేది గట్టిపడుతుంది. అంతేనండి, ఎంత టేస్టీగా ఈజీగా ఓవెన్ బీటర్ లేకుండా ఇంట్లో ఈజీగా చాక్లెట్ బ్రౌనీ తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ క్రిస్మస్కి ప్లమ్ కేక్ బదులుగా ఇలాగా చాక్లెట్ brownies టేస్టీగా స్పాంజీగా ఇంట్లోనే ఓవెన్ బీటర్ లేకుండానే తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.